బయటిక డీటెయిల్స్ లోకి వెళ్తే భారత్ లో కరోనా వైరస్ మరోసారి టెన్షన్ పెడుతోంది. కొంతకాలంగా తగ్గుముఖం పట్టిన మహమ్మారి తిరిగి విజృంభిస్తూ ఉండడంతో ప్రజల్లో భయాందోళనలు మొదలయ్యాయి. దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య ఐదు వేల మార్కును దాటేసింది. గడిచిన ఇరవై నాలుగు గంటల వ్యవధిలో దేశవ్యాప్తంగా దాదాపు ఐదు వందల కొత్త కరోనా కేసులు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. నలుగురు వ్యక్తులు ఈ వైరస్ కారణంగా ప్రాణాలు కోల్పోయారు. దీంతో దేశంలో ఇప్పటివరకు కోవిడ్ కారణంగా మరణించిన వారి మొత్తం సంఖ్య యాభై ఐదుకు చేరింది. కరోనా కారణంగా కేరళలో ఇద్దరు, పంజాబ్, కర్ణాటక రాష్ట్రాల్లో ఒక్కొక్కరు మరణించారని ఆరోగ్య శాఖ నివేదికలో తెలిపింది. కేరళలో అత్యధికంగా పదహారు వందలకు మంది పైగా యాక్టివ్ కేసులు ఉన్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా లైవ్ లో అందిస్తారు. కళా, చెప్పండి, అంటే దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే పలు రాష్ట్రాల్లో కోవిడ్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. అలాగే మరొకసారి ఆందోళన కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మరణాలతో పాటు కేసులు ఎక్కువ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో నిజంగా మరోసారి కరోనా విజృంభించబోతోందా, మరొక వేవ్ రాబోతుందా అని అయితే అందరూ అనుకుంటున్నారు. మరి పరిస్థితి ఏంటి?
దుర్గా, దాదాపు మనకు కోవిడ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ దాదాపు ఇరవై నాలుగు గంటల్లో సంఖ్య పెరుగుతూ వస్తున్నటువంటి సందర్భం అని చెప్పవచ్చు. దాదాపు మనకు భారతదేశం అంతా కూడా ఇప్పటి వరకు కూడా ఆరు వేలకు అంటే ఆరు వేలకు సంబంధించినటువంటి కోవిడ్ యాక్టివ్ కేసులకు సంబంధించింది ఇప్పుడు మనకు ఈ ఆరు వేల సంఖ్యకు చేరుకోబోతుంది. దాదాపు ఇప్పటి వరకు కూడా యాభై ఐదు మరణాలు నమోదయ్యాయని అన్నట్లు ఐసీఎంఆర్ కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. దాదాపు మనకు ఏదైతే కోవిడ్ నైన్టీన్ లో మనకు ఏదైతే two thousand nineteen two thousand ట్వంటీలో ఏదైతే కోవిడ్ విజృంభించినటువంటి పక్షంలో అప్పుడు ఏదైతే ప్రజలకు కొంత దీనిపై ఒక నాలెడ్జ్ అనేది కూడా ఉంది. ఖచ్చితంగా ఈసారి ఏదైతే కోవిడ్ వస్తుంది అన్నటువంటి భయంతో కూడా ముందు జాగ్రత్తగా కొంతమంది దీనికి సంబంధించినటువంటి ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకునేటటువంటి ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఒకవైపు. మరొక వైపు ఏదైతే మనకు కోవిడ్కి సంబంధించింది ఈ రోజు ఐసీఎంఆర్ ప్రకటించినటువంటిది నాలుగు కొత్త వేరియంట్కి సంబంధించినటువంటిది ప్రకటించింది. దాదాపు మనకు COVID nineteen L F seven, X F G, J N one మరియు N B point one, eight point one అన్నటువంటిది నాలుగు కొత్తగా ఏదైతే కోవిడ్కి సంబంధించినటువంటిది కనుగొన్నట్లు కూడా ఐసీఎంఆర్ కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏదైతే కోవిడ్కి సంబంధించింది అటు కేరళ కానీ, ఇటు మహారాష్ట్ర కానీ, ఇటు ఢిల్లీ కానీ దాదాపు మూడు రాష్ట్రాల్లో ఎక్కువగా కోవిడ్కి సంబంధించినటువంటి సంఖ్య పెరుగుతూ పోతుంది గంట గంటకు. దాదాపు మనకు ఏదైతే జూన్కి సంబంధించినటువంటిది అప్డేట్లోకి వెళ్తే ఇప్పటి వరకు దాదాపు ఇరవై నాలుగు గంటల్లో మూడు వందల తొంభై ఒక్క కేసులు కొత్తగా నమోదైనటువంటి పరిస్థితి ఇక్కడ ఢిల్లీలో. దాదాపు కోవిడ్ అంటే ఇక్కడ ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళు, దేశ విదేశాల నుంచి వచ్చేటటువంటి కనెక్టివిటీ ఎక్కువగా ఉండేటటువంటిది ఇటు కేరళ కానీ, ఇటు ముంబై కానీ, మహారాష్ట్ర కానీ, తర్వాత మనకి ఇక్కడ ఢిల్లీ కానీ, ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కువగా కోవిడ్ కేసులు నమోదవుతున్నాయి. కోవిడ్ సంబంధించినటువంటి గంట గంటకు సంఖ్య పెరుగుతూ ఉంది. కానీ ఏదైతే మనము గతంలో జరిగినటువంటి అనుభవం అనుకోవచ్చు, అప్పుడు జరిగినటువంటి ఏదైతే భారీ నష్టం ఉందో అంత సంఖ్య లేకపోయినా బట్ ఇప్పుడు మనకు గడు అంటే సంఖ్య యాక్టివ్ సంఖ్య పెరుగుతుంది, కానీ మా దీనికి సంబంధించినటువంటి మరణాల సంఖ్య అంతగా లేదు. కానీ భయపడాల్సిన అవసరం లేదంటూ కూడా డాక్టర్లు దీనికి సంబంధించినటువంటి కొంత జాగ్రత్తలు తీసుకొని ఉంటే బాగుంటుంది అన్నటువంటిది సలహా సూచనలు కూడా అంటే వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్స్తో కూడా సలహా తీసుకోవచ్చు. అత్యవసరం అనుకుంటేనే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ దీనికి సంబంధించినటువంటి ఏదైతే కోవిడ్కి సంబంధించినటువంటి వారికి ఇంట్లో ఉండి ఓన్గా చికిత్స చేసుకోవడం కానీ, లేదంటే ఫ్యామిలీ డాక్టర్తో కూడా చికిత్స చేసుకునేటటువంటిది, అంతేకాకుండా వారు పర్సనల్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అన్నట్లుగా ఐసీఎంఆర్ ప్రకటిస్తుంది. అయితే మరికొద్దిగా మనకి ఏదైతే స్కూల్స్ స్కూల్స్ ఓపెన్ అవుతున్నటువంటి తరుణం అని చెప్పవచ్చు. అటు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలు, ఇటు మనకు ఒరిస్సాలో కూడా స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యాయి. అయితే ఒరిస్సాకు సంబంధించింది ఏదైతే స్కూల్స్ విద్యార్థులకు ఖచ్చితంగా కూడా మాస్క్, తర్వాత వారికి తగిన జాగ్రత్తలు కూడా ఒక ట్రైనింగ్ లాంటిది ఇస్తూ వారికి స్కూల్స్కి రావాల్సినటువంటి ఏదైతే సిచ్యువేషన్ ఉందో దానికి తగిన జాగ్రత్తలు తీసుకునే విధంగా కూడా పేరెంట్స్కి చెప్తూ కూడా స్కూల్స్ ఓపెన్ అయినటువంటి సందర్భం ఒరిస్సాలో. ఇటు రెండు తెలుగు రాష్ట్రాలు మనకు ఏదైతే అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అక్కడ కూడా స్కూల్స్ ప్రారంభం కాబోతున్నాయి. దీనికి సంబంధించింది కూడా కోవిడ్ కేసులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అంతగా ఎక్కువగా లేకపోయినా కానీ ముందు జాగ్రత్తగా సలహాలు ఇవ్వడానికి కూడా వైద్య బృందం కూడా ఐసీఎంఆర్ ఎప్పటికప్పుడు కూడా అన్ని రాష్ట్రాలకు సలహా సూచనలు అలర్ట్ జారీ చేసింది. అయితే ఇక్కడ మనకు మహా ఇక్కడ మనకు ఢిల్లీ ఢిల్లీకి వచ్చి దాదాపు మనకు ఏదైతే గత అంటే నిన్న మనకి గురువారం రోజు ఐదు నెలల శిశువు మరణించడం జరిగింది కోవిడ్ తోటి. ఇదొక మరణము, ఇది మాత్రం మనకు ఇక్కడ ఐసీఎంఆర్ ప్రకటించడం జరిగింది. ఐదు నెలల చిన్నారి శిశువుకు కోవిడ్ సం సంభవించడంతో అతడు అంటే శిశువు మరణించడం జరిగింది. దీన్ని ఐసీఎంఆర్ ధృవీకరించడం జరిగింది. కేరళలో రెండు మరణాలు. కేరళ మనకు ఇతర దేశాల నుంచి కూడా చాలా మంది కూడా జాబ్ చేసేటటువంటి పర్సన్స్ ఎక్కువగా ఉంటారు కాబట్టి అక్కడికి ఎక్కువగా కేరళ ప్రాంతానికి వస్తూ ఉంటారు కాబట్టి కేరళలో కూడా కోవిడ్ కేసులు ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. అక్కడ రెండు మరణాలు నమోదయ్యాయి. తర్వాత మనకు కర్ణాటక, పంజాబ్లో ఒక్కొక్కరు కూడా మరణించినట్లు కూడా తెలుస్తుంది. అయితే మహారాష్ట్రలో మనకి ముంబై దాదాపు ఇది ఆర్థిక ఆర్థిక వృద్ధికి రాష్ట్రం అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఇతర దేశాలలో మనకు షూటింగ్స్ పరంగా కానీ ఇతర వ్యాపార రంగానికి కానీ ఎక్కువగా కనెక్టివ్ కనెక్టివిటీ ఉన్నటువంటి ప్లేసు మనకి ముంబై. ఇక్కడ దాదాపు మనకు పదిహేడు మరణాలు నమోదయ్యాయి. మొత్తం మీద అటు కేరళ, ఢిల్లీ, తర్వాత కర్ణా ఇక్కడ మనకు ముంబై, ఈ మహారాష్ట్రకు సంబంధించిన వాటిల్లో ఎక్కువగా కూడా సంఖ్య పెరుగుతూ ఉంది. దాదాపు ఇప్పటి వరకు కూడా గతంలో మనకు కొంతమంది నమూనాలను కూడా ప్రకట పరీక్షించడం జరిగింది. అందులో దాదాపు పదమూడు వేల ఏడు వందల ఏడు ఇక్కడ ఎవరికైతే కొంత నమూనాలను వాళ్ళని చికిత్స చేయడము, వారి టెస్టులు చేయడంతో అందులో మనకు ఒక వెయ్యి అరవై నాలుగు పాజిటివ్ కేసులుగా నిర్ధారణ జరిగింది. మొత్తం మీద కోవిడ్ గత ఇరవై నాలుగు గంటల లోపల సంఖ్య కూడా పెరుగుతూ వస్తుంది. కొంత మరణాలు, అంత భయంకరమైనటువంటి మరణాలు లేకపోయినా కొంత దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకునే విధంగా ఉండాలి అంటూ కూడా ఐసీఎంఆర్ ప్రకటించడం జరిగింది. దుర్గా.
Right, thank you Kala.